ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఈరోజు ఈరోజు జీతాలు పెన్షన్లు అయితే కొంతమందికి విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ముందుగా ప్రభుత్వ పెన్షనర్లకు ప్రభుత్వ పెన్షనర్లకు అయితే ముందుగా జీతాలు విడుదలయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ముందుగా పెన్షనర్లకు కొంతమందికి అయితే ఈ రోజు విడుదల చేసి తర్వాత మనకి ఉద్యోగులకు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు శనివారం నాడు ఈ పెన్షన్లకు సంబంధించి ఉద్యోగ జీతాలకు సంబంధించి ఒకటో తారీఖు నుంచి జమ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈరోజు సాయంత్రం నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. మనకి ఉద్యోగులకు సంబంధించి సాయంత్రం నుంచి కొంతమంది పెన్షనర్లకు అయితే జమ అవుతాయని చెప్పేసి తాజా సమాచారం అన్నమాట. ఉద్యోగులకు మాత్రం మ్యాక్సిమం రేపటి నుంచే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది మనకి ప్రజెంట్ అప్డేటు. మార్చి నెలకు సంబంధించి ఇచ్చే జీతాలకు సంబంధించి అప్డేట్ అనమాట ఇది. అంటే తాజా సమాచారం ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.